Matru bhasha parirakshana seva samiti Peravali వారి ఆధ్వర్యంలో ఏకాదశ సహస్ర తెలుగు బాల శతక గళార్చన జరుగుతున్న సందర్భంగా శతకకర్త ప్రముఖ గీత రచయిత శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పరిచయం. ఇరవై శతాబ్దంలో గొప్ప జనాదరణ పొందిన ప్రముఖ కవుల్లో ఒకరు జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. పాపయ్య శాస్త్రి గారు ఆగస్టు నాలుగు పంతొమ్మిది వందల పన్నెండులో గుంటూరు జిల్లా పెదనందిపాడు మండల గ్రామం కొమ్మూరులో జన్మించారు. వీరి తండ్రి పరదేశయ్య, తల్లి మహాలక్ష్మమ్మ. పాపయ్య శాస్త్రి గారు ఏసీ కాలేజీలో అధ్యాపకులుగా పనిచేశారు. వీరి రచనలన్నీ నవరసాలలో ఒకటైన కరుణరస ప్రధానంగా సాగినవి.
కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి తెలుగు బాల శతకం పదివేల నూట పదహారు మంది చక్కగా గానం చేశారు.
పాపయ్య శాస్త్రి గారి కావ్యాల్లో ప్రసిద్ధిగాంచినవి పుష్పవిలాపం, కుంతికుమారి అనేవి. వీటిని ఘంటసాల వెంకటేశ్వరరావు గారు గానం చేశారు.
దాని ముగింపు సందర్భంగా ఈరోజు మళ్ళీ వేమననే
పాపయ్య శాస్త్రి గారి కలం పేరు కరుణశ్రీ.
ప్రత్యక్షంగా అందరూ కలిసి ఎంత బాగా గానం చేస్తున్నారు అనడానికి చక్కని నిదర్శన ఇది ఈరోజు ఈ కార్యక్రమం.
ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ అనే పద్య కావ్యాలు పాపయ్య శాస్త్రి గారి సత్యం, శివం, సుందరం భావాల అభివ్యక్తీకరణగా విమర్శకులు భావిస్తారు.
ఎన్నో శతకాలు ఉన్నాయి, కానీ వేమన గారి శతకం తర్వాత పాపయ్య శాస్త్రి గారి తెలుగు బాల శతకం అనేది చాలా చాలా అపురూపంగా నేను భావిస్తున్నాను.
వీరి కవిత్వం శాంతి, సామాజిక ప్రయోజనం, మానవ విలువలకు మార్గదర్శకంగా ఉంటుంది.
చాలా చక్కగా, శ్రద్ధగా, శ్రావ్యంగా గానం చేస్తున్నారు. ఇది మీకు భవిష్యత్తులో ఎన్నో రకాలుగా మీ యొక్క వ్యక్తిత్వ నిర్మాణంలో కూడా అన్ని రకాలుగా మీకు తోడ్పాటు అందిస్తుంది.
Anekaneka సాహితీ సంస్థల ద్వారా వీరు ఎన్నో పురస్కారాలు పొందారు. Telugu academy award, doctor doctor Burgula Ramakrishnarao award, Yarlagadda Ranganayakulu award మొదలగు పురస్కారాలు అనేకం పొందారు.
మీకు మంచి ఉచ్చారణ, మంచి భవిష్యత్తు, మంచి నాగరిక ఏర్పాటు చేయడంలో ఈ శతకం మీకు ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. ఇందుకు కారణమైనటువంటి అందరికీ, అధ్యాపకులకి, గ్రంథాలయానికి, మీకు ముఖ్యంగా అందరికీ, భూషణం గారికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం వారు గౌరవ డాక్టరేట్తో పాపయ్య శాస్త్రి గారిని సత్కరించింది. కళానిధి, కవికులాలంకార బిరుదులు కూడా పొందారు.
ఉంటాను.
పిల్లల కోసం వీరు అనేక కథలు, కావ్యాలు రచించారు.
సంస్థ సమన్వయకర్త హిందీ పండిట్ సిహెచ్విఎస్ నాగభూషణం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో అధ్యక్షులు చల్లా సుభాష్ చంద్రబోస్, కార్యదర్శి ఓలేటి నారాయణ కుమార్, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
వీటిలోకెల్లా లలిత సుగుణజాల తెలుగు బాల మకుటంతో పాపయ్య శాస్త్రి గారు రచించిన తెలుగు బాల శతకం విద్యార్థి లోకంలో గొప్ప ప్రాచుర్యం పొందింది.
ఆటలాడబోకు మల్లరి చెట్టుతో,
నేడు అసంఖ్యాక తెలుగు బాలలు తెలుగు బాలకు అర్పిస్తున్న గళార్చన ఇది.
ఆశపోతు వానికానందమది కల్లా. ఇనుడు వెలుగునిచ్చు ఘనుడు వర్షమునిచ్చు, ఎద్దు నెక్కె శివుడు గ్రద్ద నెక్కెను విష్ణు. అయిన వారినెల్ల అవహేళనము చేసి.